హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం రాయలసీమ స్టైల్ పల్లీల పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి పులగంలోకి ఇలా పచ్చి పులుసు వేసుకున్నాము తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పులగం కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక పచ్చి పులుసు రెసిపీ ఉంది, ఇది సెకండ్ టైప్ అనమాట. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేయండి, సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత మీ కారానికి తగ్గట్టు ఒట్టిమిరపకాయలు తీసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 4 ఒట్టిమిరపకాయలు తీసుకుంటున్నాను, ఇవి కొద్దిగా స్పైసీగా ఉన్నాయి అందుకే తక్కువ తీసుకుంటున్నా. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి, సరిపోతుంది. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. సో ఇప్పుడు చల్లారిపోయిందండి ఇప్పుడు బాగా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని, ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, వేయించిన పల్లీలను పొట్టు తీసి వేసుకున్న తర్వాత ఇందాక వేయించుకున్న ఎండుమిరపకాయలు జీలకర్ర కూడా వేసి తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి దీన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. సో మీలో ఎంతమందికి పచ్చి పులుసు ఇష్టం? నాకు పులగంలోకి చట్నీ కంటే ఇలా పచ్చి పులుసే ఇష్టం అండి, చాలా టేస్టీగా ఇష్టం, బాగుంటుంది. సో చూడండి, ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి మెత్తగా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇలాగే చట్నీ కూడా తినేయచ్చండి డైరెక్ట్గా. సో ఇప్పుడు ఇదంతా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీ పచ్చి పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఎందుకంటే కొంతమంది పలచగా తింటారు, కొంతమంది థిక్గా తింటారు. సో నేను మిక్సీ జార్లోనే నీళ్ళు తొలిపి వేసానండి. సో ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. మరీ పలచగా ఉన్నా మరీ నీళ్ళగా ఉన్నా బాగుండదు. మాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో అందుకని అంత వాటర్ వేసి పెట్టేశాను. తర్వాత ఇప్పుడు దానికి తిరువాత వేయాలి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేయండి. తర్వాత కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. ఇలా తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి పచ్చి ఎర్రగడ్డలు ఆనియన్స్ వేసుకో. ఎర్రగడ్డలు ఎప్పుడైనా ఇలా తెల్లగా ఉంటాయి చూడు, అవి కట్ చేసి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో బేల్పూరికైనా అలా ఇలా తెల్ల ఎర్రగడ్డలు అయితే టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా నల్లగా ఉన్న ఎర్రగడ్డలు ఎందుకంటే కొద్దిగా ఘాటుగా ఉంటాయి. సో అందుకనే ఈ తెల్లగా ఉండేది సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఈ కట్ చేసిన ఆనియన్స్ అన్నీ పచ్చి పులుసులోకి వేసి ఇలా చేత్తోనే బాగా స్మాష్ చేసేయండి. స్మాష్ చేయడం వల్ల మనకి ఆనియన్ ఫ్లేవర్ అంతా పచ్చి పులుసుకి బాగా పట్టుకుంటుంది అనమాట. తర్వాత ఇందాక చల్లార్చుకున్న తిరువాత ఉంది కదా, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అది ఇందులోకి వేసి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన రాయలసీమ స్టైల్ పచ్చి పులుసు రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.